అందరికీ నమస్కారం. నా పేరు హరినాథ్. ప్రస్తుతానికి నేను అనకాపల్లి కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నాను. మా అనకాపల్లి దుస్థితి ఏంటంటే రైతు బజార్ లేదు. ఎంతో కష్టపడి తెచ్చినటువంటి పంట అమ్ముకోవడానికి రైతులు చూడండి, ఈ వర్షంలో వాళ్ళకి ఒక షెల్టర్ కానీ ఎటువంటి ఆధారం లేకుండా ఎలా ఉన్నారో చూడండి. జిల్లా అయింది, అనకాపల్లి జిల్లా అయింది, ఎంతో అభివృద్ధి చెందిందని చెప్తారు. కానీ మనకు అన్నం పెట్టే రైతుకి కనీసం రక్షణ లేదు. ఇక్కడ వర్షంలో తడిచిపోయి, అక్కడ పొలంలోని తడిచిపోయి, బురదలోని చేతులు పెట్టి ఎంతో కష్టపడి పండించిన పంట తీసుకొస్తే ప్రజలకు అమ్మడానికి వీళ్ళకి ఎటువంటి షెల్టర్ కూడా లేదు. మరి రాజకీయ నాయకులందరూ గెలిచి వాగ్దానాలే తప్ప ప్రజలకు ఉపయోగపడుతున్నా లేదో దీన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. చూడండి, ఒక పక్క వర్షంలో అక్కడ పొలంలో తడిచి ఇంకా బెండకాయలు, ఆనపకాయలు, కాకరకాయలు ఇవన్నీ కూరగాయలు తీసుకొచ్చి ప్రజలకు అమ్మడానికి వస్తే కనీసం వాళ్ళకు ఒక షెల్టర్ కూడా ఏర్పాటు చేయలేని రాజకీయ నాయకులు మనం గెలిపించుకుంటున్నాం అనడానికి ఇది ఒక రకమైన ఉదాహరణ. చూడండి, ఆకుకూరలు పండించడం చాలా కష్టం, అలాంటిది అమ్ముకోవడం కూడా చాలా కష్టమైపోయింది ఈవేళ అనకాపల్లిలో. తప్పనిసరిగా ఈ రాజకీయ నాయకులందరూ, అయ్యే కొత్త ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా అనకాపల్లిలో రైతులందరికీ ఓ రైతు బజార్ ఏర్పాటు చేస్తే వాళ్ళు పండించిన కష్టానికి, పంటకి పబ్లిక్ నుంచి మంచి ఆదరణ లభిస్తుంది, మంచి ఆదాయం కూడా లభిస్తుంది. కాబట్టి అనకాపల్లి ప్రజలందరికీ అనకాపల్లిలో మంచి రైతు బజార్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఒకసారి రైతు కష్టాలు చూడండి, చివరి వరకు కూడా అలా తడిచిపోయి ముద్దయిపోయి ఉన్నారు. మరి వీళ్ళకి జ్వరాలు వస్తే, వీళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు సంపాదించిన డబ్బు హాస్పిటల్లో డాక్టర్ గారికి సరిపోతాయి. మరి వీళ్ళ కుటుంబాలు ఏం తింటాయి? రైతు కష్టపడుతున్నప్పుడు రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, అనకాపల్లిలో కోల్డ్ స్టోరేజ్ కట్టమని ఎన్నోసార్లుగా గవర్నమెంట్ డిమాండ్ చేశాము. అయినప్పటికీ కూడా కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం మీద ఏ రాజకీయ నాయకుడు కూడా మనసు పెట్టలేదు. మరి ఇలా వచ్చిన పంట అమ్మకం కాని పక్షంలో కోల్డ్ స్టోరేజ్లో దాచుకుంటే రేపు ధరలు పెరగకుండా కూడా ఉండడానికి ఉపయోగపడుతుందని కూడా ఆలోచన లేదు. మరి ఏదో మేము గెలిచాము, ఏదో ఐదేళ్ళు ఉన్నాము, ఎంతో సంపాదించుకున్నామని తప్ప కష్టపడే రైతును మాత్రం పట్టించుకునే నాయకుడు మాత్రం లేడు అన్నది ఇది క్లియర్గా మనకు కనబడుతూ ఉంది కళ్ళకి చూడండి, ఈ చివరి వరకు సుమారు మూడు వందల మంది చిల్లర రైతులు వర్షంలో తడిచిపోయి ఉన్నారు, తడిచిపోయి అమ్ముతున్నారు, కొనేవాళ్ళు లేరు. కానీ వాళ్ళు కష్టపడి ఈ బజారుకి తీసుకొచ్చి ఈ సరుకులన్నీ పెట్టారు. కొనకపోతే పోయింది, కనీసం తడిచిపోకుండా ఉండాలి, షెల్టర్ కూడా లేకుండా పోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నమస్తే.